ఈ అమ్మి ఇంట్లో ఉంటే ఇలాంటి సమస్యలు చాలా వస్తాయని వైజయంతి అంటే, అవును రేపు ఇది దొంగతనం చేసి నా భర్త మీదకి వేయనైనా వేస్తుంది కాబట్టి ఇది ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు అని నిషి అంటూ ఉంటుంది. అవసరం లేదు, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అక్క, నువ్వు నన్ను బాగా చూసుకున్నందుకు చాలా thanks అక్క, మీరు నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు thanks అండి అని వైజయంతికి నమస్కరించి ఆ డబ్బుల్ని మొత్తం కూడా అక్కడ కాఫీ టేబుల్పై పెట్టేసి బ్యాగ్ పట్టుకొని శ్రీవల్లి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మయ్య దీని పీడ వదిలిపోయింది అని వైజయంతి నిషి చాలా సంతోషపడుతూ ఉంటే కౌశికి బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక కీర్తి పాప ఇంట్లో నుండి వెళ్తున్న శ్రీవల్లిని చూస్తూ బయటే మొక్కల దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. శ్రీవల్లి అలా వెళ్ళిపోయిన తర్వాత దాత్రి కేదార్ ఇంటికి వస్తారు. బయట కూర్చొని ఉన్న బాధపడుతున్న కీర్తి దగ్గరికి వచ్చి, ఏమైంది కీర్తి, ఎందుకు అలా ఉన్నావు అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. ఎందుకు కీర్తి ఏడుస్తున్నావు, అమ్మేమైనా కొట్టిందా అని కేదార్ అడుగుతూ ఉంటే కీర్తి మౌనంగా ఉంటుంది. నువ్వు నిన్ను ఫ్రెండ్స్ కదా, నువ్వు ఏదైనా నాకు చెప్తావు కదా చెప్పు అని దాత్రి బ్రతిమలాడడంతో శ్రీవల్లి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. వైజయంతి అమ్మమ్మ శ్రీవల్లి బ్యాగ్లో డబ్బులు పెట్టి పంపించేసింది అని జరిగిన విషయం మొత్తం కూడా కీర్తి సైగలు చేస్తూ చెప్తూ ఉంటుంది. వైజయంతి అమ్మమ్మ డబ్బులు పెట్టడం నువ్వు చూసావా అని దాత్రి అడగడంతో అవును అని కీర్తి అంటుంది. అయ్యో వైజయంతి అత్తయ్య గారు ఎందుకు ఇలా చేస్తున్నారు, అనవసరంగా శ్రీవల్లిని ఇంట్లో నుండి పంపించేశారు. శ్రీవల్లి ఎంత బాధపడుతూ ఉంటుందో, ఖచ్చితంగా ఆశ్రమానికే వెళ్ళి ఉంటుంది కేదార్, మనం వెళ్ళి తీసుకువద్దాం పదా అని దాత్రి అంటుంది. కీర్తి నువ్వు లోపలికి వెళ్ళు, మేము శ్రీవల్లికి చెప్పి తీసుకువస్తాము, బాధపడకు, మేము వెళ్ళి తీసుకొస్తాం అని చెప్పి దాత్రి కేదార్ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కౌశికి శ్రీవల్లి గురించి మాట్లాడుతూ ఉంటుంది ఇంట్లో. ఆ అమ్మి గురించి ఇంట్లో మాట్లాడనే మాట్లాడొద్దు అని, ఆ ఊసే ఎత్తొద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని వైజయంతి అరుస్తూ ఉంటే రా శ్రీవల్లి అంటూ దాత్రి కేదార్ ఇద్దరు శ్రీవల్లిని లోపలికి తీసుకువస్తూ ఉంటారు. ఆ ఊసే ఎత్తొద్దంటే ఎవరు శ్రీవల్లి అన్న పేరు మాట్లాడుతున్నది అని వైజయంతి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇదేంది, దీన్ని ఇంట్లో నుండి గెంటేసే వీళ్ళు మళ్ళీ ఇలా లోపలికి తీసుకువస్తున్నారు అని వైజయంతి మనసులో టెన్షన్ పడుతూ, ఇది ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు దీన్ని ఇలా తీసుకువస్తున్నారు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. మా అమ్మ ఎవరో తెలిసింది అందుకే వచ్చాను అని శ్రీవల్లి అనడంతో, ఏంటి మీ అమ్మ ఎవరో తెలిసిపోయిందా, అందుకే వచ్చావా అని సుధాకర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవునండి మా అమ్మ ఎవరో తెలిసిపోయింది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు వైజయంతి ఎవరు మీ అమ్మ అని అరుస్తూ ఉండడంతో నువ్వే మా అమ్మవి అంటూ శ్రీవల్లి వేలు పెట్టి చూపిస్తూ ఉంటుంది. అలా శ్రీవల్లి నువ్వే మా అమ్మవి అని వైజయంతిని చూపించడంతో నిషి, యువరాజ్, సుధాకర్, కౌశికి అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాకు జన్మనిచ్చిన అమ్మవి నువ్వే, నన్ను అనాథాశ్రమంలో వదిలేసిన నా తల్లివి నువ్వే, అని శ్రీవల్లి చెప్తూ వైజయంతిని ఒక్కసారిగా అమ్మ అని హగ్ చేసుకుంటూ ఉంటుంది. దాంతో వైజయంతి చాలా షాకింగ్గా ఇదేందిది కదా ఇట్టా మారిపోతున్నదే అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్ అయితే ఇలా జరగాల్సిందే అన్నట్టుగా వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. నిషి యువరాజ్ వాళ్ళకి ఏమీ అర్థం కాక.